భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నివారించడానికి మే పది శనివారం కాల్పుల విరమణకు అంగీకరించారు. మే ఏడు నుంచి రెండు దేశాల మధ్య జరుగుతున్న ఈ వివాదం కారణంగా ఇటీవల భారత్ క్రికెట్ నియంత్రణ మండలి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ను మధ్యలో వాయిదా వేసింది. కానీ కాల్పుల విరమణ ప్రారంభమైన తర్వాత ఇప్పుడు అందరి దృష్టి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మళ్ళీ ఎప్పుడు ప్రారంభమవుతుందా అనే ఆలోచిస్తుంది. దీనిపై మే పదకొండు ఆదివారం నిర్ణయం తీసుకుంటామని board vice president Rajiv Shukla తెలిపారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై రెండున ప్రారంభమైంది. గత ఒకటిన్నర నెలలుగా ఈ టోర్నమెంట్ ఎటువంటి సమస్య లేకుండా కొనసాగుతుంది. కానీ పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి ప్రతిస్పందనగా మే ఆరు, ఏడు తేదీల్లో భారత్ దళాలు ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించాయి. దీనిలో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను విజయవంతంగా ధ్వంసం చేశారు. ఆ తర్వాత రెండు దేశాల మధ్య సైనిక వివాదం ప్రారంభమైంది. దీనిలో పాకిస్తాన్ భారత్ పౌరులను లక్ష్యంగా చేసుకుంది. భారత్ కూడా దీనికి తీవ్రంగా స్పందించింది. పాకిస్తాన్లో అనేక వైమానిక స్థావరాలు ధ్వంసమైనప్పుడు కాల్పుల విరమణ కోసం భారతదేశానికి విజ్ఞప్తి చేయాల్సి వచ్చింది. చివరకు మే పదిన సాయంత్రం ఐదు గంటల నుంచి కాల్పుల విరమణ అమలు చేయనున్నట్లు రెండు దేశాలు ప్రకటించాయి. ఆ తర్వాత వెంటనే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మిగిలిన భాగాన్ని పూర్తి చేసేందుకు బీసీసీఐ సిద్ధమైంది. దీనికి సంబంధించి బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా వార్తా సంస్థ పీటీఐలో మాట్లాడుతూ యుద్ధం ఆగిపోయింది. కొత్త పరిస్థితుల్లో బీసీసీఐ అధికారులు, ఐపీఎల్ పాలక మండలి రేపు నిర్ణయం తీసుకుంటారు. టోర్నమెంట్ పూర్తి చేయడానికి కొత్త షెడ్యూల్ ఏమిటో చూద్దాం. మే తొమ్మిదిన బీసీసీఐ టోర్నమెంట్ను వారం పాటు వాయిదా వేస్తున్నట్లు ప్రకటించింది. కానీ అదే సమయంలో బోర్డు కూడా సన్నాహాల్లో బిజీగా ఉంది. టోర్నమెంట్లోని మిగిలిన పదిహేడు మ్యాచ్లను బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో బోర్డు నిర్వహించగలదని ఒక వేదిక పేర్కొంది. ఇది మాత్రమే కాదు, టోర్నమెంట్ వచ్చే వారం మే పద్నాలుగు లేదా పదిహేను నుంచి తిరిగి ప్రారంభమవుతుందని కూడా ఒక నివేదిక పేర్కొంది. అయితే కాల్పుల విరమణ అమలు చేసిన వెంటనే పాకిస్తాన్ మళ్లీ దానిని ఉల్లంఘించింది. పరిస్థితి సాధారణమయ్యే వరకు బీసీసీఐ టోర్నమెంట్ను వాయిదా వేస్తుందా లేదా తిరిగి ప్రారంభిస్తుందా అనే దానిపై అందరి దృష్టి ఉంది.